నా పేరు సాయి ప్రసన్న. మేము చైతన్య విశ్వవిద్యాలయం విశ్వవిద్యాలయంలో ఫైనల్ ఇయర్ చదువుతున్నాము. జమ్మికుంట కేవీకే ఆధ్వర్యంలో రావేప్ అనగా rural awareness rural agriculture awareness work experience ప్రోగ్రాంలో భాగంగా P R A participatory rural appraisal rural అప్రైజల్లో చెల్పూర్ గ్రామ పంచాయతీలో ఇక్కడ చే రైతులకి చూపించడానికి ఈరోజు మేము ఏర్పాటు చేశాము. ఇందులో పిఆర్ఏలో రైతుల సమస్యలు, ఊరి సమస్యలు, సామాజిక పటం, వనరుల పటం ఇవన్నీ విశ్లేష విశ్లేషణాత్మకంగా తెలియజేయడం జరుగుతుంది.
చెప్పు ఇంకా స్లోగా చెప్పు.
ఈ లక్ష్యం
తెలు నేను అగ్రికల్చర్ ఫైనల్ ఇయర్ అయిపోయిన తర్వాత నేను అగ్రి జర్నలిస్ట్ అవుదాం అనుకుంటున్నాను. మా మా తల్లిదండ్రులు వ్యవసాయం చేస్తారు, రైతులే.
ఎవరైనా చెప్పచ్చు, ఏం కాదు. ఎవరైనా చెప్పచ్చు, చెప్పచ్చు, చెప్పచ్చు.
అందరికీ నమస్కారం.
రిపీట్ చేయి మళ్ళీ, ఏం కాదు, తప్పేం లేదు.
అందరికీ నమస్కారం. నా పేరు గడ్డం విద్యశ్రీ. నేను చైతన్య డీమ్ టు బి యూనివర్సిటీలో బీఎస్సీ అగ్రికల్చర్ కోర్స్ తీసుకున్నాను. నేను ఇప్పుడు ఫైనల్ ఇయర్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఈరోజు ఇక్కడ గ్రామ పంచాయత్లో మేము పిఆర్ఏ ఫైనల్ ప్రోగ్రామ్ ఇక్కడ చేస్తున్నాము. ఇక్కడ social mapping, resource mapping, farmers పెంచే పంటలు, ఏ కాలంలో ఏమేం పంటలు పెంచుతున్నారు, సీజనల్ క్యాలెండర్, ఇంకా రైతుల యొక్క పంటలలో ఏదన్నా సమస్యలు ఉండడం, అవి కూడా మేము ఇక్కడ చూపివ్వడం జరుగుతుంది.
ఏ ఊరు?
మాది వరంగల్. మా తల్లిదండ్రులు ల్యాబ్ టెక్నీషియన్ మరియు టీచర్.
మా నాన్న ఏం చేస్తారు?
ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నా పేరు సాక్షిత. నేను చైతన్య విశ్వవిద్యాలయంలో నాలుగో సంవత్సరం అగ్రికల్చర్లో నాలుగో సంవత్సరం చదువుతున్నాను. మాకు నాలుగో సంవత్సరంలో రావేప్ అనే ప్రోగ్రాం ఉంటుంది. రావేప్ అంటే rural awareness work experience programme, గ్రామీణ అవగాహన కార్యక్రమ సదస్సు. ఇందులో మాకు చెల్పూర్ యొక్క గ్రామాన్ని అలౌట్ చేశారు. ఇక్కడ మేము మా చివరి రోజుల్లో పిఆర్ఏ అనేది చేస్తున్నాం. పిఆర్ఏ అంటే పార్టిసిపేటరీ రూరల్ అప్రైసల్. ఇందులో మేము సోషల్ మ్యాప్ సోషల్ మ్యాప్ సామాజిక పటం, రిసోర్స్ మ్యాప్, వనరుల పటం, మ్యాట్రిక్స్ ర్యాంకింగ్, సీజనల్ క్యాలెండర్, ఇంకా పిరమిడ్స్ అంటే మ చిన్న రైతులు, పెద్ద రైతులు, చపాతీ పటం అన్నీ వేసాము. ఇందులో మీరు చూడగలరు. ఇందులో మేము గ్రామం యొక్క సమస్యలు మరియు రైతుల యొక్క సర సమస్యలు కూడా మేము మా ముగ్గు ద్వారా ముగ్గు ద్వారంగా వేసాము. ఇందులో మీరు చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క స్ట్రీట్ అనేది మేము ఇందులో అన్ని ఒక మ్యాప్ లాగా వేసాము. Thank you.
నా పేరు డాక్టర్ మహేష్. నేను వ్యవసాయ విస్తీర్ణ విభాగ శాస్త్రవేత్తగా కేవీకే జమ్మికుంటలో పనిచేస్తుంటాను. అయితే ఈరోజు ఇక్కడ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చైతన్య విశ్వవిద్యాలయ విద్యార్థులు, అగ్రికల్చర్ నాలుగో సంవత్సరం చదువుతున్న విద్యార్థులు మా కేవీకే జమ్మికుంట తరపున ఇక్కడ మన తోకలపల్లిలో ఉంటూ రైతుల యొక్క అనుభవాలు తెలుసుకుంటూ వారి యొక్క అనుభవాన్ని రైతులతో పంచుకోవడానికి rural agriculture work experience programme గ్రామీణ అనుభవ వ్యవసాయ అనుభవ కార్యక్రమంలో భాగంగా మనకిక్కడ చెల్పూరు గ్రామ పంచాయతీలో వీళ్ళు పార్టిసిపేటరీ రూరల్ అప్రైజల్ అనగా అంటే గ్రామీణ విశ్లేషణాత్మక తులనాత్మక పటం అంటారు దీన్ని. దీనిలో భాగంగా ఏంటంటే ఈ గ్రామంలో ఉన్నటువంటి నేలలు ఎలాంటివి, అలాగే వారి యొక్క సమస్యలు ఏమన్నా ఉన్నాయా, వారి యొక్క వనరులు ఏమున్నాయి, ఆ గ్రామాభివృద్ధికి ఆ వనరులు ఏ విధంగా తోడ్పడుతున్నాయి, అలాగే ఆ సమస్యలను వీళ్ళు ఆ వనరులను ఉపయోగించుకొని ఏ విధంగా అధిగమించుకోవచ్చు, అలాగే ఈ మన గ్రామంలో ఉన్నటువంటి ఏ ఏ నేల రకాలు, పండించే పంటలు, చీడపూడలు చీడపీడలు వాటిని ఎలా నివారించుకోవడం, అలాంటివన్నీ ఒకటే దగ్గర ఈ పిఆర్ఏ ద్వారా చూపించడం జరుగుతుంది అన్నట్టు. దీని ద్వారా ఏమవుతుందంటే గ్రామ ప్రజలకు ఒక ఒకటే దగ్గర అన్నిటికి సంబంధించిన విశ్లేషణాత్మకమైన వివరణ ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. అందులో భాగంగా ఈ పిల్లలు ఇక్కడ చాలా చక్కగా వేయడం జరుగుతుంది. ఈ మా అగ్రికల్చర్ పిల్లలకి ఈ చాలా చక్కగా సహాయక సహాయ సహకారం అందించినందుకు ఇక్కడ గ్రామ పంచాయతీ వారికి, అలాగే ఈ ఊరు గ్రామ ప్రజలకు, అలాగే ఇక్కడున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు మా కేవీకే జమ్మికుంట తరపున తెలియజేయడం జరుగుతున్నది.
ఎన్ని రోజులు అవుతుంది వచ్చి?
వీళ్ళు ఇక్కడికి వచ్చి మూడు నెలలు అవుతుంది. ఈ మూడు నెలల కాలంలో వీళ్ళు ఇక్కడున్న పంటల్లో సమస్యలు తెలుసుకోవడం, వాటికి పరిష్కార మార్గాలను చూపించడం అనేది జరిగింది.
ఆ మధ్యలో వెంచడానికి ఏమి గుర్తుండదు.
చిన్న ఉంది.
వెంచడానికి ఏం చేయాలి?
అంగో నా బుక్ ఏది? ఓ ఏడుంది ఏడుంది పెట్టినా.
బుక్ కాదు.
నేను పేజ్ రైటా?
వెంపడానికి ఏం చేయాలి?
గ్రీన్. ఓకే.
డోర్స్ వాళ్ళకేం సంబంధం? ఏమైతే గేట్ గేట్ ఎప్పుడు ఓపెన్ చేశారు?
సరేనా? ఇగో దీన్ని
Three point four kilometres.
time పడుతుంది.
ఇప్పుడు గ్రామ panchayat one point four.
గ్రామ panchayat one point four kilometres. Chelpur అంటే తోకలపల్లి నుంచి.
ఎల్లంపల్లి దగ్గరనే కదా? ఎల్లంపల్లిలో బ్యాచ్
రెండు అయితే ఇంకా చెల్పూర్లో ఎందుకు ఉంటాయి చేంజెస్?
ఎల్లంపల్లి దగ్గర దూరం.
దూరమే కదా.
అలా డిస్టెన్స్ ఉంటాయి కదా.
వీళ్ళు వీళ్ళు వెకెటెడ్
చెల్పూర్ స్టార్టింగ్ అంటే
ఎవరు మన వాళ్ళ చైతన్య
చైతన్య వాళ్ళు ఇప్పుడు వీళ్ళు
అక్కడ నుంచి ఇక్కడ వరకు.
వాళ్ళు ప్లాన్ కొద్ది
అంజలి వీళ్ళది అటెండెన్స్ ఈ రోజుకి క్లోజ్ చేసాయి. వాళ్ళకి టోటల్ అవుట్ ఆఫ్ ఎన్ని డేస్ వర్కింగ్ డేస్ ఎన్ని ఉన్నాయో ఎన్ని వాళ్ళని అది ఈతో చేయచ్చు కదా.
ఎందుకు ఇప్పుడే క్లోజ్ అయిపోతే ఇస్తున్నారు కదా.
వీళ్ళు చేసి మీరు చెప్పారు కదా సార్, వీళ్ళు చేసి సార్, వీళ్ళు చేసేసారు వాళ్ళకి.
సాయంత్రం సాయంత్రం
రిక్వెస్ట్ చేయండి సార్, రిక్వెస్ట్ చేయండి సార్, ఫ్రీ కలెక్షన్
ఇప్పుడు మళ్ళీ పోతారా?
అరే పాప్కార్న్ నుంచి లెక్కున్నారా, తీసుకుపోదాం.
తీసేయాలా బ్లాక్?
ఉండండి ఉండండి, ఏం కాదు.
ఏం కాదా?
నలుగురే ఉంటారు.
ఆఫ్లైన్ కరెక్ట్ డిజైన్ చెప్పు. ఇంతకుముందు చేసేది కదా
ఇంకొకటేమో థర్టీ ఫోర్
చూడు.
ఈరోజు వైకుంఠ ఏకాదశి అని అందరూ.
అది తొందర ఏంటిది? ఆ? ఏంటి రిసోర్స్ మ్యాన్? ఇది అద్ది కదా, చాలు ఇక లేడీస్ స్కూల్.